బా, కడుపు నిండా తిన్న చికెను కమ్మ ఉన్నది.
తింటావు ఇక తినవా? అర్ధ కిలో తెస్తే అర్ధ కిలో తిన్నావు, నాకు రెండే ముక్కలు ఉంచినవేమే.
అయ్యో, నువ్వు ఎప్పటికి తినవే పడుతుంది, నేను ఇలా ఒక్కరోజు తింటానే నీ కళ్ళు మండుతానయా?
మరే అసోంటప్పుడు ఓ కోడి కొట్టించుకద్దును కదనే. ఆ ఇద్దరు కావు రెండు పూటలు. అర్ధ కిలో తెస్తే ఒకటే పూట కథం చేతివి, రెండే ముక్కలు ఇంత అంత సూపు ఉంచుతివి.
ఓ, నువ్వు బయట తింటలేవు ఇక తాగిన కాడా.
ఆ ఇక తాయిన కాడ ఆడెవడో నాకు గోలిచ్చి పెడతాడు. నేను అటు ఇటు వచ్చే వరకు మొత్తం గంజు మొత్తం తిన్నావు.
ఏ ఊకోరాదయ్యా, కమ్మ ఉందని తిన్న కొద్ది తినబుద్ధి అయింది.
మా తిన్నావు, ఒక రెండే ముక్కలు ఉంచుతావే నువ్వు.
ఆగో, కాకమ్మ వస్తుంది కదా. ఏమయ్యోయ్, కాకమ్మ బాగా రోజులకు వచ్చింది. అలా రెండు ముక్కలు ఉన్నాయి కదా, పట్టుకొచ్చి పెట్టిపోతే తింటది పాపం.
ఓలవిడి, అల్లా అర్ధ కిలో కూర తెస్తే అన్ని ముక్కలు తిన్నావు, రెండే రెండు ముక్కలు ఉంచినావు. ఆ మళ్ళీ అవి నేను తింటానంటే ఏదో కాకమ్మకు పెట్టా అంటావేమే. ఆ మరి.